హాయ్ అండి, welcome to our channel. Idli పిండితోటి దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు ఇడ్లీలు తినాలన్నా బోరు కొట్టిద్ది కదండి. అలానే ఇడ్లీ పిండితోటి సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీ తోటి క్రిస్పీగా దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. కొంచెం ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇడ్లీ పిండి అండి, దోశ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత దోశలు అయితే ఎలా వేసుకుంటామో అంతే విధంగా ఈ ఇడ్లీ పిండితో దోశ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుని చూడండి, ఆయిల్ వేయటం వల్ల దోశ అనేది సపరేట్ అయ్యి వచ్చేస్తుంది ఈజీగా తీయడానికి. చూడండి, రెండో వైపు కూడా ఇలా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో. అలానే మిగిలిన పిండితో కూడా ఇలా దోశలు మొత్తాన్ని వేసేసుకోవాలి. ఎప్పుడు ఇడ్లీలు తినాలంటే బోరు కొట్టింది కదండి. అలాంటప్పుడు ఇలా ఇడ్లీ పిండితోటి దోశలు వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంతో తింటారు. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే దోశ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా క్రిస్పీగా ఉండే ఇడ్లీ పిండితో దోశలు రెడీ అయినాయండి. ఈ దోశలోనికి పల్లీ చట్నీ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీలు కాకుండా ఇలా దోశలు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.